దేవుని నామానికి వందనాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి, ఇక్కడ కూడిన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనములు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా మనము 7 మాటలు మనం ధ్యానిస్తూనే ఉంటాము. ఈ సమయంలో 6వ మాట మనం ధ్యానించుకుందాము. 6వ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యాక్చువల్గా ఏంటంటే 1వ మాట, 4వ మాట, 7వ మాట యేసుక్రీస్తు వారు దేవునితో మాట్లాడుతూ ఉంటారు. అంటే తండ్రి వీరు ఏం చేసినారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అలా. అలాగే 2వ మాట, 3వ మాట, 5వ మాట శరీర సంబంధమైన మన మనుషులతో మాట్లాడతారు. ఆ పక్కనున్న దొంగతో కానీ, అలాగే మరియమ్మ గారికి శిష్యునికి అప్పగించడం కానీ ఇవన్నీ. 6వ మాట మాత్రము తనకి తాను తనలో తాను అనుకున్న మాట బిగ్గరగా సమాప్తమైనది అని. ఈ మాట కావాలంటే మనం అందుకు కొంచెం స్పెషల్గా కూడా మనం అనుకోవచ్చు. అయితే ఈ 6వ మాట ఏం చెప్తుందంటే సమాప్తమైనది. ఇది ఫస్ట్ గ్రీక్లో రాయబడింది కదా బైబిల్, అందులో ఈ వర్డ్ ఎలా ఉంటదంటే టెటెలెస్టాయ్ అని చెప్పేసి ఉంటది. ఆ మాటకు అర్థం ఏంటంటే నెరవేర్చుట లేదా ముగించుట, ఇలాంటి అర్థం. మన తెలుగులో సమాప్తమైనదని సరే అలా ముగించడం అంటే ఒకటి నెరవేర్చబడింది, ఒకటి ముగించబడింది. ఈ మాటకు అర్థం ఏం నెరవేర్చబడింది, ఏం ముగించబడింది, అసలు యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చింది, సిలువలో పలికిన 6వ మాటగా మనం ఎందుకు ఈరోజు ధ్యానించుకోవాల్సి వచ్చింది, దీని నుంచి మనం ఏం నేర్చుకుందాం అనేది మనం ఈరోజు ఆలోచించుకుందామండి. మొట్టమొదటిగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే చాలా ఉన్నాయి. ఆయన ఏం ముగించారు, ఆయన ఏం నెరవేర్చారు, ఇలాంటివి చాలా ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా నేను జస్ట్ 4 సైడ్ హెడ్డింగ్స్ లాగా చెప్తాను. ఒకటి మనం కొంచెం ఎక్కువగా వివరించుకుందాము. అదేంటంటే నెంబర్ 4, ఆయన ఏది ముగించబడింది, ఏది సమాప్తమైంది అని చెప్తున్నారంటే శారీరక సంబంధమైన జీవితం ఈ రోజుతో ఆయనకి సమాప్తమైంది. ఆయన మనిషి కుమారుడిగా జన్మించి కన్యక కడుపున గర్భవతి అయి ఆ కుమారుని కన్ను అనే ఒక ఎన్నో ఒక ప్రవచనాలను నెరవేర్చుకొని శారీరకంగా మనిషిగా ఆయన జీవించారండి. ఈ రోజు ఆయన సిలువలో ఎంతో వేదన పడ్డారు. కొరడాలతో ఆయన కొట్టడం కానీ ఇంకేమైనా చేయడం కానీ అవన్నీ ఈరోజు నీకు ఎలా కొడితే ఎలాగా, నీకు నాకు కొడితే ఎలాగా తగులుతుందో అలాగే ఆయనకి తగులుతుంది. ఏం లేదు, ఎందుకంటే ఆయన మనిషిగానే వచ్చి మనిషిగానే ఆయన చనిపోయారు. అలాంటి జీవితం, శారీరక సంబంధమైన జీవితం, చాలా వర్సెస్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయండి దీని గురించి. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 14వ వచనము.
యెషయా గ్రంథం 52వ అధ్యాయం 14వ వచనం, నిన్ను చూచి ఏ మనిషి రూపము కంటే అతని ముఖమును, నరరూపము కంటే అతని రూపమును చాలా వికారమని చాలా మంది ఎలాగో విస్మయం ఉందిరో. ఆయన ముఖం ఎలా అయిపోయిందంటే అండి, చాలా వికారమైన ముఖం అయిపోయిందంటే ఎన్నో బాధలు పడ్డారు. ఎలాంటి చేశారంటే ముళ్ళ కిరీటం వేశారు, కొరడాలతో కొట్టారు, ఎన్నెన్నో ఎన్నెన్నో జరిగాయి. ఆ శారీరకమైన ఆ యొక్క సమస్యలు అన్నీ కూడా ఈ రోజుతో ఆయనకి తీరిపోయాయి. ఎందుకంటే శారీరకమైన జీవితం అనేది తీరిపోయింది. కీర్తన 88వ అధ్యాయం 15వ వచనంలో కూడా మనకి మాట 88వ అధ్యాయము 15వ వచనం, బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని. ఆయనకి యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో ఆయనకి తెలుసు కదండి. ఇలాగే ఈ ఒక రోజున సిలువకి ఆయన అప్పగించుకుంటారు అని చెప్పి ఆయనకి బాల్యము నుండే తెలిసి ఆయన సిద్ధపడి ఉన్నారంట. సో ఎన్నో వేదనలు పడి, ఎన్నో సమస్యలు పడి ఆయన ఎంతో భారము కలిగి సువార్త చేసి మనిషిగా జీవించి ఈరోజు ఒక మనిషికి ఉన్న వేదన ఆయనకి కలిగింది, మనిషికి ఉన్న శారీరక శ్రమలే ఆయనకి కలిగే చాలా అవన్నీ దాటుకుంటూ వచ్చి ఈ రోజుతో ఆయన భూమి పైన శారీరక సంబంధమైన శారీరక విధమైన జీవితాన్ని ఆయన ముగించడం జరిగింది. అది సమాప్తమైంది అని నేను చెప్తున్నారు. అది నాలుగో అంశంగా మనం తీసుకోవచ్చు. మూడోది నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఏం నెరవేర్చబడ్డాయి? సమాప్తమైనది ఈ మాటకి మన అర్థం ఎలా మాట్లాడుకున్నామండి? ఏదైనా ఒకటి నెరవేర్చబడింది అని అర్థం వస్తుంది, లేదా ఒకటి సమాప్తమైంది, ముగించబడింది అని అర్థం వస్తుంది అని మనం మాట్లాడుకున్నాం కదా. ఆ విధంగా చూసుకున్నట్లయితే థర్డ్ పాయింట్గా మనం ఏం చెప్పచ్చు అంటే ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. ఎలాంటి ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి? ఆయన జనన మరణ పునరుద్ధానాల గురించిన ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. ఈ రోజు ఆయన మరణిస్తారని, ఆయన యేసుప్రభు వారు పుడతారని, ఈ విధంగా వెండికి అమ్మబడతారని, ఇలాంటి ప్రవచనాలు ఎన్నో ఉన్నాయి. అవి కూడా ఈరోజు ఆయన నెరవేర్చారు. జెకర్యా గ్రంథం 11వ అధ్యాయం 12వ వచనం, ఇక్కడ ఏమని ఉంటదంటే ఒకసారి తీయండి బైబిల్స్. జెకర్యా గ్రంథము 11వ అధ్యాయం 12వ వచనం, మీకు అనుకూలమని ఎడల నా కూలి నాకు ఇయ్యుడి, లేని ఎడల మానివేయుడని నేను వారితో అనగా వారు నా కూలికై 30 తులముల వెండి తూచి ఇచ్చిరి. యేసు ప్రభువు గారిని ఎన్ని నాణాలకు అమ్మేశారండి? ఇందులో చెప్పబడిన విధంగా 30 తులముల వెండికి ఆయన అమ్మేశారు. అది మనకి ఎక్కడ కనిపిస్తుంది? మత్తయి సువార్త 26వ అధ్యాయము 15వ వచనంలో మనకి కనిపిస్తుంది. అలాగే అరచేతితో కొడతారు, మేము ఇలా చేస్తారు. యెషయా గ్రంథం 50 అధ్యాయం 6వ వచనం, మీకా గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం, వీటన్నిటిలో మనం చూసుకోవచ్చు చాలా ప్రవచనాలు. సమయం లేదు కనుక నేను క్లుప్తంగా వివరిస్తున్నాను. సో ఇలాంటి ఎన్నో ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి ఈ రోజుతో, ఇలా అవి నెరవేర్చబడ్డాయని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. ఇంకా రెండో పాయింట్ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ధర్మశాస్త్రము నెరవేర్చబడింది. చాలా మంది ఇప్పటికే మనకి చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అని కొంతమంది అంటారు, నెరవేర్చబడింది అని కొంతమంది అంటారు, లేదు ఇప్పటికీ ధర్మశాస్త్రాన్ని మనం ఫాలో అవ్వాలని కొంతమంది అంటారు. చాలా విధాలుగా చెప్తా ఉంటారండి. కానీ యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చారు, ఆయన నెరవేర్చేశారు ఈ రోజుతో. ఎందుకంటే ధర్మశాస్త్రము అప్పటికి కాలానికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి దేవుడు ఇచ్చాడు. ధర్మశాస్త్రం ఎలా అంటే ఎప్పుడు కూడా నీలో ఉన్న పాపం ఎంతో చెప్పడానికి, పాపం నువ్వు ఎలా చేస్తున్నావో చూపించడానికి ధర్మశాస్త్రం చాలా ఉపయోగపడుతుందండి. అంటే మనం ఏ విధంగా చెప్పొచ్చు అంటే ఒక థర్మామీటర్లో మనకి ఎంత ఫీవర్ వచ్చిందో మనకు తెలుస్తుంది కదా. థర్మామీటర్ ఏం చేస్తుంది అంటే నీకు ఎంత ఫీవర్ వచ్చిందో చెప్తుంది, కానీ ఆ ఫీవర్ని క్యూర్ చేయగలదా? అది లేదు కదా. ఇంత ఫీవర్ వచ్చిందని డాక్టర్ ఎవరు క్యూర్ చేస్తారో? డాక్టర్ క్యూర్ చేస్తారు. ఓకే ఇంత ఉందని. అలా ధర్మశాస్త్రాన్ని ఒక థర్మామీటర్గా మనం చెప్పుకున్నట్లయితే నీలో ఎంత పాపం ఉందో చెప్పేది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రము నీకు స్వస్థత ఇవ్వలేదు, నీకు రక్షణ ఇవ్వలేదు. మరి ఎవరిస్తారంటే డాక్టర్ ఎలా అయితే ఇస్తారో ఇక్కడ మన పరమ వైద్యుడు మన యేసుక్రీస్తు వారు, ఆయన మాత్రమే మనల్ని రక్షించగలరు. అందుకే ఆ విధంగా ఆయన వచ్చి మనకున్న ప్రతి ఒక్క పాపాలని ఆయన సిలువ మీద ఆయన మోసి ఆయన మనకి విడుదల ఇచ్చి ఆయన మనల్ని ఈరోజు స్వస్థపరిచారండి. సో ఇప్పటి నుంచి నువ్వు ధర్మశాస్త్రంలో చెప్పబడినట్లు బలులు ఇవ్వక్కర్లేదు. ధర్మశాస్త్రంలో చెప్పబడినట్లు నీకును దేవునికి మధ్య ఏం లేదు. డైరెక్ట్గా ఈరోజు మనం మాట్లాడగలుగుతున్నాం. డైరెక్ట్గా ఈరోజు మనం దేవునితో ఎంతగానో సంభాషణ చేయగలుగుతున్నాం. దేనికి అడ్డు లేదు, దేన్ని బలి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే మన కోసము లోక పాపమును మోసుకొని పోచిన గొర్రె పిల్లగా ఆయన ఆల్రెడీ బలి అయిపోయారు. సో ఇదంతా ధర్మశాస్త్రం నెరవేర్చారు కాబట్టి ఈ రోజుతో ఏమైందంటే ధర్మశాస్త్రం అనేది నెరవేర్చబడింది. ఆ విధంగా మనము ఆ 3 పాయింట్స్ చెప్పచ్చు. ఏ సమాప్తమైందని చెప్పాలనుకుంటున్నారంటే ఆయన వచ్చి సమాప్తం చేసినవి ఎన్నున్నాయి, ఈ రోజుతో ఆయన సమాప్తం చేసినవి ఎన్నున్నాయి, ఇవన్నీ ఆయన తలుచుకొని ఆయన ఓకే నేను ఇది చేశాను అని చెప్పగలుగుతున్నారని మనం చెప్పచ్చు. మొదటిగా ఒక పాయింట్ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇంకేమి ఆయన నెరవేర్చారంటే ఆయనకి ఇచ్చిన పని ఆయన కంప్లీట్ చేశారండి. ఎందుకంటే సమాప్తమైనదన్న మాట ఏదైనా ఒక టాస్క్ మొదలు పెట్టడం అనేది ఈజీయే, ఓకే, ఎవరైనా చేస్తారు, బట్ కంప్లీట్ మాత్రం అందరూ చేయలేరండి. ఆ దానికి ప్రతిఫలమే ఇవాళ చాలామంది వాళ్ళకి చదువుల్ని కంప్లీట్ చేయలేరు, మధ్యలో వదిలేస్తారు, వారి వ్యాపారాల్ని కంప్లీట్ చేయలేరు. సో ఒక టాస్క్ని స్టార్ట్ చేయడం కంటే కూడా కంప్లీట్ చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే అది ఎంతో డిసిప్లిన్తో కూడుకున్న పని, ఎంతో కన్సిస్టెన్సీ కావాల్సిన పని, ఎంతగానో నువ్వు చేస్తే తప్ప అది కంప్లీట్ చేయలేవు. అలాంటిది ఆయన ఈరోజు చాలా చక్కగా, చాలా గర్వంగా, చాలా హ్యాపీగా చెప్పుకోగలరు, ఎస్ I did this, నేను కంప్లీట్ చేశాను అని. అలా ఆయన మేజర్గా ఆయన ఏం కంప్లీట్ చేశారని మనం చెప్పచ్చు అంటే, తండ్రి ఆయనకి ఇచ్చిన పని కంప్లీట్ చేశారండి. ఎందుకంటే ఆయన భూమి మీదకి వచ్చిన పని కంప్లీట్ అయింది. ఆయన ఎందుకు వచ్చారు అని మనం ఆలోచిస్తే యోహాను సువార్త 5వ అధ్యాయం 36వ వచనం, యోహాను సువార్త 5వ అధ్యాయం 36వ వచనం, అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు, అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నది. ఎవరు పంపించారండి ఈయన్ని? తండ్రి అయినా యెహోవా పంపించారు ఈయన్ని. ఈయన పంపించి ఈయన ఎందుకు వచ్చారు ఆయన కూడా మనం మాట్లాడుతున్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈ మాట ఎంత ఎంత బాగుంటదంటే, దొంగ ఎందుకు వస్తాడంటే దొంగతనం చేయడానికి వస్తాడు, వాడికి ఒక నాశనాన్ని కలిగించడానికి మాత్రం వస్తాడు. కానీ నేను ఎందుకు వచ్చానంటే చాలా సమృద్ధైన జీవం ఇవ్వడానికి వచ్చాను. దొంగ అంటే ఇక్కడ అపవాదిని ఆయన సూచిస్తున్నాడు. అపవాది మనకి ఎప్పుడు కీడు చేయాలనే కదా చూస్తారు. యేసు ప్రభు వారిని సిలువకు కూడా అప్పగించకుండా, తండ్రి ఆయనకి ఇచ్చిన పనిని నెరవేర్చకుండా చాలా ఆపాలని చూశాడు. మనకు తెలుసు కదండి, ఆయన రాగానే ఈ లోక ఆశలని చూపించి, ఈరోజు మనం అనుకుంటాం యేసు ప్రభు వారికి ఏముంది, ఆయనకి ఏమి లోక ఆశలు ఏం లేవు, ఆయన బ్రతికేస్తారు ఎలాగైనా దేవుని కుమారుడు అది ఇది అని. కానీ యేసు ప్రభు వారు అందుకే మన కోసమే మనిషిలా వచ్చారండి. మనకున్న డీవియేషన్స్ ఆయనకి ఉన్నాయి. ఈ లోకాశలను చూపించాడు. అపవాది ఆయన ఏమి ఉత్తగా వదిలేయలేదు. అందుకే కదా గెత్సేమనే తోటలో చాలా బాధపడుతుంది, వేదన పడుతుంది, తండ్రిని చిత్తమైతే గిన్నె నా నుండి తొలగించండి అని చెప్పి ప్రార్థన చేస్తారు. అంత బాధ, అంత వేదన ఆయనకి కూడా ఉంది. ఆయన ఏదో చేసేస్తారా ఆయన అని కాదు.
సో అలా ఆయన అపవాది అయితే మీకు నాశనం తెస్తాడు, కానీ నేను ఎందుకు వచ్చానంటే మీకు సమృద్ధైన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను. అది ఈరోజు ఆయన చేశారా లేదా? ఈరోజు ఆయన సిలువలో ఇంకొద్ది సమయంలో ఆయన మరణం పొందబోతారు. ఇంకొక ఏడో మాట కూడా చెప్పి ఆయన ఆత్మను అప్పగించుకున్న తర్వాత, అంటే తండ్రి ఆయనకి ఇచ్చిన ఆ వర్క్ని కంప్లీట్ చేశారు ఆయన. ఇంకా ఎందుకు వచ్చారు అని మనకు కనిపిస్తే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పాను. ఈరోజు నువ్వు నేను రక్షించబడ్డామండి. అయినా అంటే వచ్చిన పని నేను కంప్లీట్ చేశాడు. ఎవరినైతే రక్షించాలనుకుంటున్నారో వాళ్ళని రక్షించి వెళ్ళారు. ఇంకా మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులను ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చిన. నేను ఎందుకు వచ్చారండి? ఆయన తన ప్రాణాన్ని ఇచ్చడానికి వచ్చారు. మరి ఈరోజు ఆయన ఇచ్చేస్తారు కదా. ఈ రోజు 2025 సంవత్సరాల క్రితము ఆయన ఇచ్చేశారండి తన ప్రాణాన్ని. అంటే ఆయన ఎందు నిమిత్తమైతే వచ్చారో ఆ పనులన్నీ చేశారు. ఇంకొకటి మొదటి యోహాను 3వ అధ్యాయం 8వ వచనం, మొదటి యోహాను 3వ అధ్యాయం 8వ వచనం, అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. అంటే ఆయన భూమిపైకి ఎందుకు వచ్చారో, ఆయన ఏది నెరవేర్చి ఏది కంప్లీట్ చేసి ఆయన వెళ్ళిపోతున్నారో ఆ విషయం బట్టి ఆయన చాలా సంతోషపడుతూ ఎస్ నేను కంప్లీట్ చేశాను, ఇది సమాప్తమైంది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ క్షణం నుంచి యేసు ప్రభువారు సిలువలో మరణించిన క్షణం నుంచి ఆయన తన రక్తాన్ని ఇచ్చి నిన్ను కొనుక్కున్నారు కదా, ఆయన నిన్ను రక్షించారు కదా. ఈ క్షణం నుంచి నువ్వు నేను ఎవరికి చెందిన వారం అవుతామంటే ఆయనకి చెందిన వారమే అవుతాం. మొత్తం మరి ఆయనే కదా కొనుక్కున్నారు. ఒక వస్తువు ఉంది, ఈరోజు నేను ఒక డబ్బులు పెట్టి కొనుక్కున్నానంటే ఆ వస్తువు నాదే, నా ఇష్టం కదా. నేను ఎలా అయితే దాన్ని వాడాలనుకుంటానో, నేను ఎలా చూడాలనుకుంటానో అప్పుడు నాకే మాత్రమే కదా అది చెల్లుతుంది. ఇంక వేరే వాళ్ళు దాని మీద అధికారం చెలాయించడానికి నేను ఒప్పుకోను కదా. అలాగే ఈ క్షణం నుంచి ఆయన ఎంతో ప్రయాసపడి, ఏదో చాలా ప్రయాసపడి ఆయన సిలువలో తన ప్రాణాన్ని వదిలేసి తన రక్తాన్ని కార్చి నిన్ను నన్ను కొనుక్కున్నారు ఆయన. సో ఈ క్షణం నుంచి నువ్వు నేను ఆయనకి చెందిన వారమే, మనమంతా ఆయనకి చెందిన వారమే. యేసు ఒక మాటని నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. గలతీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఇక్కడ పౌలు భక్తుడు ఏం చెప్తున్నారు అంటే, నేను కూడా క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను. ఆయన ఈ క్షణాన్న తనకిచ్చిన పనంతా కూడా అప్పగించి ఆయన సిలువ వేయబడ్డారని మనం నేర్చుకున్నాం కదా. ఆయన తన చేతికొచ్చిన తన పనంతా కూడా నేను ముగించేసి వెళ్తున్నాను అని చెప్పేసి ఆయన మాట్లాడతారండి. అయితే ఇక్కడ ఏం చెప్పాలని ఆశపడుతున్నానంటే, దేవుడు మనకి ఇచ్చిన పనిని ఆయనకిచ్చిన పనిని ఆయన కంప్లీట్ చేశారు. ఆయన చక్కగా కంప్లీట్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళడం అనేది జరిగింది. అందుకని చాలా గొప్పగా చెప్పుకోగలరు, yes I did it, I completed it అని చెప్పేసి ఆయన చెప్పుకోగలరు. సో నేను ఇక్కడి నుంచి ఏం చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇక్కడ నుంచి జీవించేవాడని నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఇక్కడ పౌలు భక్తుడు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు నీలో నాలో జీవిస్తున్నది ఆయన. దేవుడు అంటారు కదండి, మన శరీరం దేవుని ఆలయమై ఉన్నది అని చెప్పేసి మనకి తెలుసు. సో ఆయన నిన్ను కొనుక్కొని ఉన్నప్పుడు ఇప్పుడు నీకెక్కడ అధికారం ఉంది నీ యొక్క శరీరం మీద కానీ యొక్క ఆత్మ మీద కానీ? ఆయన కదా కొనుక్కున్నారు. ఇప్పుడు నచ్చినట్టు నేను తిరిగేస్తాను, ఇష్టానుసారంగా జీవిస్తాను అనడానికి ఇంకా నీకు అవకాశం లేదు, అంత మాత్రము అవకాశం లేదు. ఎందుకంటే నువ్వు ఆయన సొత్తు, రక్షించబడ్డావు కదా. రక్షింపబడక ముందు ఓకే ఏదో అనుకోవచ్చు. ఆయన రక్షించి ఈరోజు రక్షణ భాగ్యం ఎంత మంది అయితే తీసుకున్నారో వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటంటే, జీవించుచున్నది నువ్వు కాదు, నేను కాదు, మనలో జీవిస్తుంది క్రీస్తు. ఇప్పుడు ఆయన చెప్పిన ప్రకారం మనం జీవించాలి, ఆయన కోరుకున్న ప్రకారం మనం జీవించాలి, ఆయనను పోలి మనం జీవించాలని ఆయన కోరుకున్నారు కాబట్టి ఆ విధంగానే మనం జీవించాలి తప్ప, లేదు నేను ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను, ఇది చేస్తాను అంటే అది అవ్వదండి. ఎందుకంటే నేను ఒక్కటే మాట చెప్తున్నాను, ఆయన మనల్ నుంచి ఆయన కంప్లీట్ చేసిన ఆయన పని వెళ్ళిపోయారా? ఇప్పుడు నీకు నాకు ఇచ్చిన పని ఏంటి? ఆయన ఏమన్నారు? ఏం ఎక్కువ ఏం చెప్పలేదు. ఆయన ఒకే రెండు ఆజ్ఞలు ఇచ్చారు, నీ దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ సేవించాలి అని. ఇంకొక రెండో మాట, రెండో ఆజ్ఞ ఏమి ఇచ్చారంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని. ఇదే కదా అడుగుతున్నాడు. మిగతా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటది, న్యాయంగా ప్రవర్తించుటయు కనికరమును ప్రేమించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు, ఇంకేం అడుగుచున్నాడు అని చెప్పి. సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పిన ఈ 2-3 మాటలు మాత్రమే ఆయన నిన్ను అడుగుతున్నాడు. ఆయన నీకు అప్పగిప్పిన పని కూడా అదే.
మనం స్టార్ట్ చేసామా అంటే పని స్టార్ట్ చేసేసాం, స్టార్ట్ చేసాం. ఎందుకు స్టార్ట్ చేసామంటే అదే మనం రక్షణ తీసుకున్నాం. నువ్వు రక్షణ తీసుకున్నావంటే అర్థం ఏంటంటే యేసు ప్రభువు నీ యొక్క పాపముల నిమిత్తము చనిపోయారని ఆయన నువ్వు అంగీకరించి ఆయన దేవుడిగా నమ్మి నువ్వు వచ్చావంటే నువ్వు రక్షణ తీసుకున్నావు అంటే నువ్వు ఆయన నీకు ఇచ్చిన పనిని మొదలు పెట్టేశావు, ఆయన నీకు చెప్పిన పనిని మొదలు పెట్టేశావు. మరి ఎవరు పూర్తి చేస్తారండి? ఆ పని పూర్తి చేయాల్సిన బాధ్యత మందే కదా. మనం కూడా ఈరోజు యేసుక్రీస్తు వారు ఎలా అయితే చెప్పుకోగలిగారో అలా ఒక తీర్పు దినాన్న ఎస్ దేవుడా నువ్వు నాకు ఇచ్చిన పని నేను కంప్లీట్ చేశానయ్యా. ఎందుకంటే ప్రసంగ గ్రంథంలో ఒక మాట ఉంటది, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అని. ఎవరైనా మొదలు పెడతారండి, ఎవరైనా మొదలు పెడతారు. టాస్క్ అనేది కంప్లీట్ చేసిన వాళ్ళకే చాలా ధన్యత అనేది కలుగుతుంది. ఎందుకంటే మనం చూస్తాం చాలామంది ఎడ్యుకేషన్ మధ్యలో ఆపేస్తారు, వ్యాపారాల మధ్యలో ఆపేస్తారు, చాలా ఆపేస్తారు. ఎందుకంటే కంప్లీట్ చేయడానికి చాలా కావాలి, ఒక డిసిప్లిన్ కావాలి, ఒక డెడికేషన్ కావాలి, ఒక కమిట్మెంట్ కావాలి, కన్సిస్టెన్సీ కావాలి. ఇలా ఉంటే మాత్రమే ఒక ఇచ్చింది కంప్లీట్ చేయగలరు. యేసుప్రభు వారు ఎంతో కష్టపడి ఆయనకి ఈజీగా కంప్లీట్ చేసేలేదు కదండి, ఎంత ప్రయాస పడ్డారో మనందరికీ తెలుసు. అపవాది ఎంతగానో శోధించాడు ఆయన్ని, ఎందుకంటే ఆయన కూడా మనిషిలాగే ఉన్నాడు కాబట్టి ఏం పెడితే ఏది డీవియేట్ చేస్తే యేసుప్రభువారు ఎలా ఇది నుంచి తొలగుతారో అని చెప్పి ఎంతో డీవియేట్ చేశారు. ఆయన నిద్ర తిండి కూడా సరిగ్గా లేకుండా సువార్తలు చేసి కొండల్లో అరణ్యాలలో ఎక్కడెక్కడ సువార్త చేసి ఎంత కష్టపడి ఎంతమందిని సిలువలో ఎంతగానో శ్రమపడి నలిగి ఎంత చేసి ఆయన కంప్లీట్ చేశారు. తండ్రి అప్పగించిన పని ఎక్కడ వదిలిపెట్టలేదు, అందుకే సమాప్తమైందని చెప్తున్నారు. మరి ఈరోజు నీకు కూడా ఆయన పని ఇచ్చారు, అది నువ్వు స్టార్ట్ చేసావు. రక్షణ తీసుకొని ఏం చేయాలో ఆయన నీకు ఇచ్చిన పని తెలుసు, నువ్వు స్టార్ట్ చేసిన పని కూడా నీకు తెలుసు, కానీ ఇంకా ఎందుకు కంప్లీట్ చెయ్యట్లేదు? కంప్లీట్ చేసే వారిగా ఉండాలి. ఎక్కడైనా మధ్యలో వదిలేసాము ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుని దేవుడు ఈరోజు అదే మాట నీతో నాతో మాట్లాడాలి అని అనుకుంటున్నారేమో. ఏదో ఒక పని నువ్వు మధ్యలో ఆపేసి ఉండొచ్చు. దేవుడు నాకు తలాంతులు ఇచ్చావు, నేను ఎప్పుడు నీతో ఎక్కువ ప్రేయర్ చేసేదాన్ని, ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ చేసేదాన్ని, రోజు బైబిల్ చదువుకునేదాన్ని, లేకపోతే ఫలానా ఫలానాది చేసేదాన్ని, అది నేను మధ్యలో ఆపేసానేమో, నేను కంప్లీట్ చేయలేదేమో, దాని యొక్క అంతం వరకు నేను దాన్ని కొనసాగించలేదేమో. ఇలాంటి ఏమైనా మనలో ఉంటే, ఏమైనా మనం ఆలోచిస్తే ఒక్కసారి మళ్ళీ మనం జస్ట్ క్రాస్ చెక్ చేసుకొని లేదు దేవుడా అని చెప్పేసి మళ్ళీ మొదలు పెట్టండి. ఎండ్ అయ్యే వరకు, మన తను చాలించే వరకు మనము మధ్యలో ఆపడానికి లేదమ్మా. ఎందుకంటే నేను చెప్పాను కదా, నీ శరీరంలో నా శరీరంలో నీలోని నాలో జీవిస్తుంది ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు వారు నిన్ను కొనుక్కున్నారు. సమస్త అధికారము ఆయనకి మాత్రమే ఉంది.
కాబట్టి మనం చాలా లోబడి ఆయన ఎలా ఉండాలని అనుకుంటున్నారో, ఏది కంప్లీట్ చేయాలో అది మనందరం తెలుసుకొని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా సరే నీ మీద, నా మీద, ప్రతి ఒక్కరి మీద ఉంది. ఖచ్చితంగా ఈ మాటలు మీ హృదయాల్లో భద్రపరుచుకుంటారని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ఈ లోకంలో ఏది ఫ్రీగా రాదండి. రక్షణ మనకు వచ్చింది కదా, మనము నిర్లక్ష్యం చేసేస్తాం. భక్తుడు అందుకంటే ఎంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం ఎలా చేస్తాము అని చెప్పేసి ఆయన మాట్లాడతాడు. రక్షణ చాలా గొప్పది, దాని వెనకతలు ఉన్న ప్రతిదీ మనకు తెలుసు. ఆయన ఎంత కష్టపడ్డారో మనకు తెలుసు, ఎలా చేసి ఈరోజు నీకు నాకు ఇంత రక్షణ ఇచ్చారో తెలుసు. కానీ ఆ ఒక్క పని కంప్లీట్ చేయడానికి మనకిచ్చిన పనిని మనము కంప్లీట్ చేయకుండా ఆయన్ని బాధ పెట్టే బిడ్డలుగా ఉండకుండా, ఎస్ దేవుడా నేను కూడా కంప్లీట్ చేస్తాను నాకు ఇచ్చింది అని, నువ్వు నేను కూడా ఎస్ సమాప్తం చేశాను నాకు ఇచ్చింది అని చెప్పాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. దేవుడు ఈ మాటలే మేబీ మనకి తెలియచేయాలనుకొని ఆ సిలువలో ఈ మాట పలికి ఉన్నాడేమో. ఒక్కసారి మన హృదయాన్ని పరీక్షించుకొని ఏమైతే వదిలేసామో అది మొదలుపెట్టి మధ్యలో ఉన్న దాన్ని మళ్ళీ కొనసాగించి కంప్లీట్ చేస్తారని ఖచ్చితంగా నేనైతే ఆశపడుతున్నాను. ఈ మాటలు మీకు అందరికీ అర్థమయ్యాయని కూడా నేను నమ్ముచున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.